హలో ఫ్రెండ్స్, మా అక్క వాళ్ళ ఫ్రెండ్ అయితే జ్యువెలరీ షాప్ అయితే ఓపెన్ చేశారన్నమాట.
ఇవాళ
మమ్మల్ని అయితే ఇన్వైట్ చేశారు. Shri Harshit imitation jewellery fancy అన్నమాట.
ఈ షాప్ అడ్రస్ పొదలకూరు రోడ్, పోలీస్ కాలనీ, HR కల్యాణమండపం దగ్గరండి.
వచ్చేసేసి
ఇదైతే 3 స్టెప్పులుగా వచ్చిందండి. వైట్ స్టోన్, అలాగే పింక్ కలర్ అక్కడక్కడ వచ్చింది, అలాగే గ్రీన్ కలర్ కూడా వచ్చింది. ఇక్కడ ఏంటంటే గోల్డ్ కలర్ అట్లాగే గ్రీన్ కలర్ కూడా వచ్చింది, మిక్స్ అయింది. ఇది వచ్చేసేసి శారీస్ మీదకి లుక్ అనేది మంచిగా ఉంటది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇవి రెంట్కి ఇవ్వటం కూడా జరుగుతుంది అన్నమాట.
ఓనర్ అయితే మస్తు బిజీలో ఉన్నారు, నేనైతే డిస్టర్బ్ చేయలేదు.
అలాగే ఇయర్ రింగ్స్ కూడా మంచిగున్నాయి. ఒక్కొక్కటి చాలా తక్కువ కాస్ట్ లోనే ఉన్నాయండి. ఒకసారి మీరు కూడా వెళ్ళి ట్రై చేయండి.
ఇవి కూడా చూడొచ్చు మీరు,
సింపుల్ గా వెరీ నైస్ లుకింగ్ అండి ఇదైతే. నేను వీటిల్లో ఒకటైతే తీసుకున్నాను అన్నమాట, అలాగే చిన్నవి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి, వైట్ స్టోన్ అలాగే గోల్డ్ స్టోన్ వచ్చింది.
అవి మీకు కూడా చూపిస్తాను నేను తీసుకున్నటివి.
అట్లాగే ఇదిగోండి ఇవైతే మస్తున్నాయి, మేమైతే తీసుకున్నాము. వైట్ స్టోన్ కూడా బాగుందండి.
సో నెక్స్ట్ మంత్ లో ఒక ఫంక్షన్ అయితే ఉంది. సో నేనైతే ఒక జడపట్టి అయితే కొనేసాను అన్నమాట.
సింపుల్ గా ఉంది, అలాగే చూడడానికి లుకింగ్ కూడా సూపర్ గా అయితే ఉంది. Green and gold and white అయితే మిక్సింగ్ అయి ఉన్నాయి అన్నమాట. మీరు కూడా గమనించగలరు.
అలాగే మెటల్ బ్యాంగిల్స్ అండి, బాగున్నాయి, పెద్దవాళ్ళకి చిన్న వాళ్ళకి కూడా ఉన్నాయి.
తర్వాత స్టోన్స్ కూడా వచ్చున్నాయి, అవి కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి maroon colour, white colour, gold colour 3 అయితే మిక్స్ అయినాయి. సో నేనైతే ఫైనల్గా అయితే ఈ దండ తీసుకున్న దానికైతే ఫిక్స్ అయిపోయాను నేను. ఎలా ఉందో మీరు గమనించగలరు, బాగుంది కదా. White and maroon, green, gold ఇవైతే మిక్స్ అయి ఉన్నాయి. శారీస్ మీదకైతే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే దాన్ని తీసుకున్నాను. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసేసి సింపుల్గా ఒకటే ఉందండి, వైట్ ముత్యం అయితే వచ్చింది, అలాగే బ్లూ కలర్లో స్టోన్ అయితే వచ్చిందన్నమాట.
ఇంకా నేను వచ్చేసేసి
సెకండ్ అయితే తీసుకున్నాను అన్నమాట.
ఇది
వచ్చేసేసి ఇంకొక మోడల్ అన్నమాట, జడపట్టి లాంటిదేను. ఈ ఫ్లవర్స్ అవి పెట్టుకోకుండా ఇవి పెట్టుకొని ఫ్యాషన్గా ఉంటుంది అన్నమాట.
మెటీరియల్ వచ్చేసేసి
చాలా అంటే చాలా క్వాలిటీగా ఉంది, మీరు కూడా వెళ్ళి ట్రై చేయొచ్చు.
కాస్ట్ కూడా ఆలోచించాల్సినంత అవసరం కూడా లేదండి,
చాలా అంటే చాలా తక్కువలోనే ఉంటున్నాయి మెటీరియల్స్ మొత్తము.
అలాగే ఇవి కూడా జడకి వేసుకునేటివేనండి, కొప్పులాగా అన్నమాట.
రకాలైతే గోల్డ్ కలర్, మెరూన్ కలర్, అలాగే బ్లాక్ కలర్ అయితే ఉందన్నమాట.
ఫైనల్ గా షాప్ ఓనర్ గారు అయితే ఈ జ్యువెలరీ మాకు ఇవ్వటం జరిగింది. Thank you, thank you so much Sunitha sister గారు.
ఫైనల్ గా ఏంటంటే మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వారైతే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.